హాయ్ అండి, అందరికీ నమస్తే. నేను me telugammayi Laxmi. అందరు ఎలా ఉన్నారు ఫ్రెండ్స్? బాగున్నారా? నేనైతే చాలా బాగున్నాను. ఇది వెన్స్డే రోజు వ్లాగ్ అండి. ఈరోజు Toli ekadashi కదా, మన తొలి పండగ కదండి. పూజలు చేసుకున్నా చేసుకోకపోయినా ఏదైనా ప్రసాదం తయారు చేసి దేవుని దగ్గర పెడదాము అని మార్నింగ్ లేచిన వెంటనే గదులన్నీ తుడిచి మాప్ పెట్టేసి తలస్నానం చేసి రెడీ అయిపోయాను. ఈరోజు మొహరం కదండి, పిల్లలకి కూడా స్కూల్ హాలిడే. ఇంకా పిల్లలకి స్కూల్ హాలిడే అంటే మన పనులన్నీ కూడా కొంచెం లేట్గానే అవుతాయి కదండి. వీళ్ళకి స్కూల్ ఉంటే మార్నింగ్ టైంలో లేవడానికి బద్దకిస్తారు, కానీ స్కూల్ లేకపోతే మాత్రం మనకంటే ముందే లేచి కూర్చుంటారు కదండి. నాతో పాటే సాహితీ సాత్విక్ ఇద్దరు ఈరోజు ఎర్లీగా నిద్ర లేచారు. ఇంకా నిద్ర లేచి ఒకళ్ళేమో హనీ అండ్ లెమన్ వాటర్ కావాలని, ఒకళ్ళేమో నాకు ఆకలేస్తుంది టిఫిన్ ప్రిపేర్ చేయని, ఇలా మార్నింగ్ మార్నింగే నన్ను చాలా విసిగిస్తున్నారు. సాహితమ్మ అయితే ఇక్కడ honey and lemon water mix చేసి ఇమ్మందండి. సాత్విక్ అయితే నాకు వాటర్ వద్దు, ఏమి వద్దు, ఆకలేస్తుంది, టిఫిన్ ప్రిపేర్ చేయ అంటున్నాడు. నేనేమనుకున్నానంటే మా సైడు Toli ekadashi రోజున కుడుములు ప్రిపేర్ చేస్తారండి. ఇంకా మార్నింగ్ టైంలోనే కుడుములు ప్రిపేర్ చేసి దేవుడికి నైవేద్యం కింద పెట్టేసి అవే బ్రేక్ఫాస్ట్లో కూడా తిందాం అని అనుకున్నాను. అయితే మార్నింగ్ టైంలోనే పవర్ కట్ అండి, ఇక్కడ కరెంట్ లేదనమాట. కుడుములు ప్రిపేర్ చేయాలి అంటే బియ్యం మిక్సీ పట్టాలి కదా. నేను నిన్న బియ్యం కడిగేసి ఎండలో ఆరబెట్టుకున్నాను. నిన్నే మిక్సీ పట్టేసి ఉంటే సరిపోయేది. నిన్న మిక్సీ పట్టడం మర్చిపోయాను అనమాట. ఈరోజు మార్నింగ్ నుంచి పవర్ కట్టు. ఇంకా ఒక్కొక్కరికి ఒక్కొక్క బ్రేక్ఫాస్ట్ తయారు చేయాల్సి వచ్చింది. ఇంక ఇక్కడ సాత్విక్ కోసం ఇన్స్టెంట్ పాస్తా ప్రిపేర్ చేస్తున్నానండి. నేను మొన్న షాప్కి వెళ్ళాను కదా, అక్కడి నుంచి తీసుకొచ్చాను. Instant pasta first time prepare చేస్తున్నాను, ఎప్పుడు ప్రిపేర్ చేయలేదన్నమాట. ఇంకా ఆ లోపల ఉండే పాస్తా వాటర్లో వేసి మరిగించేయడమేనండి. మనకి మ్యాగీలో ఏ విధంగా అయితే మసాలా ప్యాకెట్ ఉంటుందో అదే విధంగా ఇందులో కూడా మసాలా ప్యాకెట్ ఉందన్నమాట. ఇంకా పాస్తా వేసిన తర్వాత అందులోనే మసాలా ప్యాకెట్ కూడా వేసేసి బాయిల్ అయ్యే వరకు ఉంచుకోవాలి. ఈ ఇన్స్టెంట్ పాస్తా పిల్లలకి అంత హెల్దీ ఏం కాదండి, ఎప్పుడైనా పర్వాలేదు, కానీ రెగ్యులర్గా అయితే అస్సలు పెట్టకూడదు. మనకి నార్మల్గా బయట సెపరేట్గా పాస్తా దొరుకుతుంది కదా, మ్యాక్రోనీ పాస్తా, వీట్ పాస్తా, రాగి పాస్తా, సూజీ పాస్తా ఉంటాయండి. అటువంటివి తెచ్చుకుని మనం వెజిటబుల్స్ వేసుకుని ప్రిపేర్ చేసుకుంటమే బెస్ట్. ఇన్స్టెంట్ ఫుడ్ ఏది కూడా పిల్లలకి అంత హెల్దీ కాదు. ఇంక ఇక్కడ మా హస్బెండ్కి కూడా ఆఫీస్ టైం అయిపోయింది. ఆయనకైతే ఫ్రిడ్జ్లో కొంచెం దోశ పిండి ఉంది, దోశలు వేసి ఇచ్చాను. ఇంకా టైం నైన్ థర్టీ అయిపోతుంది, ఇంకా కరెంట్ రాలేదు.
అందుకని నేను పాయసం ప్రిపేర్ చేస్తున్నానండి. ఇంకా పాయసం ప్రిపేర్ చేసి దేవుడికి నైవేద్యం పెట్టేద్దాం, ఈవినింగ్ టైంలో కుడుములు తయారు చేద్దాంలే అని పాయసం అయితే ప్రిపేర్ చేస్తున్నాను. ఇక్కడ ఎందుకో తెలియదండి, అస్తమాను కరెంట్ తీసేస్తూ ఉంటారు, ఎక్కువ పవర్ కట్ ఉంటుందన్నమాట. ముఖ్యంగా నాకేమైనా మార్నింగ్ టైంలో పనులు ఉన్నాయి, ఈ విధంగా పూజలు ఉన్నాయి, ఏమైనా పిండి వంటలు తయారు చేసుకోవాలి అన్నప్పుడే కరెంట్ ఉండదు, చాలా చిరాకు వచ్చేస్తూ ఉంటుంది. ఇంక ఇక్కడ పాయసం ప్రిపేర్ చేసిన తర్వాత ఇంకా టైం దగ్గర దగ్గర టెన్ ఓ క్లాక్ అవుతుందండి. అప్పుడు వచ్చిందనమాట కరెంటు. ఇంక వెంటనే బియ్యం అన్నీ మిక్సీ పట్టి రవ్వ ప్రిపేర్ చేసుకుని ఇక్కడ కుడుములు అయితే తయారు చేస్తున్నాను. మా సైడ్ తొలేకాదశి అంటే ఖచ్చితంగా కుడుములు తయారు చేస్తారండి. కుడుములు అలాగే బెల్లం తాలూకులు కూడా తయారు చేసుకుంటారు. నేనైతే ఇక్కడ కుడుములు మాత్రమే తయారు చేస్తున్నాను. ఆల్రెడీ పాయసం ప్రిపేర్ చేశాను కదండి స్వీటు, అందుకని బెల్లం తాలూకులు లాంటివి ఏమీ ప్రిపేర్ చేయట్లేదు. ఈ కుడుములు తయారు చేసుకోవడం చాలా సింపుల్ అండి, మీలో చాలామందికి తెలిసే ఉంటుంది. ఒక గ్లాస్ బియ్యం రవ్వ తీసుకుంటే కనుక రెండు గ్లాసుల వాటర్ ఒక బౌల్లోకి తీసుకొని అందులో రుచికి సరిపడా ఉప్పు, కొంచెం శనగపప్పు, అలాగే మీ దగ్గర అవైలబుల్ ఉంటే కనుక కొంచెం కొబ్బరి తురుము కూడా వేసుకోవచ్చండి. వాటర్ బాగా బాయిల్ అవుతున్నప్పుడు రవ్వ కూడా వేసేసి బాగా ఉండలు లేకుండా కలిపేసి కొంతసేపు మగ్గనిచ్చిన తర్వాత గ్యాస్ ఫ్లేమ్ ఆఫ్ చేసేసి ఈ రవ్వ ఈ విధంగా బాగా చల్లారిన తర్వాత మనం ఈ కుడుములు ఈ విధంగా ప్రిపేర్ చేసుకుని వీటిని మనం స్టీమ్ చేసుకోవాలి. లాస్ట్ వీడియో కింద మన సబ్స్క్రైబర్ యామలపల్లి సరస్వతి గారు కామెంట్ పెట్టారండి. జూలై నైన్టీన్త్ అంటే ఈరోజు వాళ్ళ బాబు పుట్టినరోజు అంటండి. ఆ బాబు పేరు తారక్, తనని విష్ చేయమని అడిగారు. తారక్, నీకు many more happy returns of the day అమ్మ. నువ్వు లైఫ్ లాంగ్ చాలా హ్యాపీగా హెల్తీగా ఉండాలని ఆ దేవుణ్ణి మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. వీడియో చూస్తున్న ప్రతి ఒక్కరూ తారక్ని విష్ చేయండి. లైఫ్ లాంగ్ హ్యాపీగా ఉండాలి అంటే నాకు ఒక విషయం గుర్తొచ్చిందండి. నేను ఎప్పటి నుంచో మీతో షేర్ చేసుకోవాలి, మిమ్మల్ని అడగాలి అనుకుంటున్నాను. మనం లైఫ్ లాంగ్ హ్యాపీగా ఉండాలి అంటే, ఆనందంగా ఉండాలి అంటే మన దగ్గర ఏం ఉండాలి కామెంట్ చేయండి. చాలామంది అనుకుంటారు మనం లైఫ్ లాంగ్ హ్యాపీగా ఆనందంగా ఉండాలి అంటే మన దగ్గర బోలెడంత డబ్బు ఉండాలి అని చాలామంది అనుకుంటారు. డబ్బుంటే ఏదైనా జరిగిపోతుంది, ఏమైనా అయిపోతుంది, మన దగ్గర డబ్బు ఒకటి ఉంటే చాలని అనుకుంటారు కదండి. నేనైతే ఫస్ట్ మనకి ఉండాల్సింది ఏంటి అంటే ఆరోగ్యం అండి. ఆరోగ్యం ఉంటే అన్నీ ఉన్నట్టే, ఆరోగ్యమే మహాభాగ్యం అని నేను అనుకుంటాను. నేను ఆ భగవంతుడిని కూడా పెద్దగా ఏమీ కోరుకోనండి. ఇంటిల్లపాది ఆరోగ్యంగా ఉండాలి అనే కోరుకుంటాను. ఎవరి దగ్గరైనా బ్లెస్సింగ్స్ తీసుకుంటున్నా, లేదంటే నేను ఎవరినైనా చిన్నపిల్లల్ని బ్లెస్ చేస్తున్నా సరే లైఫ్ లాంగ్ హెల్తీగా ఉండాలి అని అంటాను. మనకి ఆరోగ్యం ఉంటే అన్నీ ఉన్నట్టే అండి. డబ్బు ముఖ్యమే, డబ్బు కూడా కావాలి, కానీ అవసరాలకి తగ్గ డబ్బు ఉంటే సరిపోతుందండి. కోట్ల ఆస్తి ఉండి ఆరోగ్యం లేకపోతే అన్నీ ఉన్నా కూడా వృధానే కదండి. నేను మీకు ఒక చిన్న ఎగ్జాంపుల్ చెప్తాను.
Anant Ambani, Radhika Merchant వీళ్ళిద్దరి గురించి తెలియని వాళ్ళు ఎవరూ ఉండరు కదండి. ముఖేష్ అంబానీ గారి చిన్న కొడుకు అనంత్ అంబానీ. వీళ్ళిద్దరి వివాహం ఇప్పుడు అంగరంగ వైభవంగా ముఖేష్ అంబానీ గారు జరిపిస్తున్నారు. అయితే అనంత్ అంబానీ కొన్ని లక్షల కోట్ల ఆస్తులకి వారసుడండి. కానీ ఆయన ప్రశాంతంగా ఏసీ గదిలో పడుకోవడానికి లేదు. చిన్నప్పటి నుంచి అనంత్ అంబానీకి ఆస్తమా ఉందంటండి. అందుకని చల్లగాలి అస్సలు పడదంట. ఏసీలో పడుకుంటే కనుక అసలు ప్రాణం మీదకి వచ్చేస్తుందంటండి ఆయనకి. అంత కోట్లకి అధిపతి అయినా అయినా సరే ఏసీలో పడుకోవడానికి లేదు. అలాగే అనంత్ అంబానీకి చిన్నప్పటి నుంచే ఈ ఆస్తమా ఉండటం వల్ల చాలా రకాల మెడిసిన్స్, స్టెరాయిడ్స్ యూస్ చేయటం వల్ల వాటి వల్ల వచ్చిన సైడ్ ఎఫెక్ట్స్తో ఆయనకి ఓవర్ వెయిట్, అలాగే శరీరంలో కొన్ని కొవ్వు కణాలు పేరుకుపోవడం, ఇలా చాలా రకాల హెల్త్ ఇష్యూస్ ఉన్నాయంటండి. ఇప్పటికీ అనంత్ అంబానీకి ఒక మనిషి ఎప్పుడు కూడా తోడుగా ఉండాలంటండి. పక్కన ఎవరో ఒకరు ఉండాలంట. నైట్ కూడా నీతా అంబానీ గారు అనంత్ అంబానీ దగ్గరే పడుకుని ఆయన్ని జాగ్రత్తగా చూసుకుంటూ ఉంటారంట. మనం ఎప్పుడూ కూడా నీతా అంబానీ గారు వేసుకున్న నెక్లెస్ల గురించి, డైమండ్ సెట్ల గురించి, వాళ్ళకున్న ఆస్తుల గురించి, వాళ్ళకున్న సంపద గురించే మాట్లాడుకుంటాం కదండి. కానీ వాళ్ళ మనసు వెనక ఉన్న బాధ ఎవరికీ తెలీదు. వాళ్ళు పడే కష్టాలు కూడా మనకు తెలీదు. నీతా అనంత్ అంబానీ గారి గురించి ముఖేష్ అంబానీ, నీతా అంబానీ ఎన్నో నిద్రలేని రాత్రులు గడిపారంటండి. సో అవన్నీ కూడా మనకు తెలీదు. మనకు కనిపించేది ఏంటంటే వాళ్ళు డబ్బున్న వాళ్ళు, వాళ్ళు చాలా హ్యాపీగా ఉంటారు, వాళ్ళకి లేనిదంటూ ఏదీ లేదు అని మనం అనుకుంటాము. డబ్బు కంటే కూడా ముఖ్యంగా ఆరోగ్యం ఉండాలండి. అవసరానికి తగ్గ డబ్బు, ఆరోగ్యం, అలాగే మనల్ని అర్థం చేసుకునే మనుషులు మన పక్కన ఉంటే మనం లైఫ్ లాంగ్ హ్యాపీగా ఉంటాము. అనంత్ అంబానీ గారిని అర్థం చేసుకుని ఆయన మనసు తెలుసుకుని రాధిక ఆయన్ని చాలా ఇష్టపడి పెళ్లి చేసుకుంటున్నారండి. వాళ్ళిద్దరూ లైఫ్ లాంగ్ హ్యాపీగా ఉండాలి. అలాగే అనంత్ అంబానీ గారికి ఉన్న హెల్త్ ఇష్యూస్ అన్నీ కూడా కంట్రోల్ అయ్యి ఆయన చాలా హెల్తీగా ఉండాలని మనందరం కూడా కోరుకుందాం. నేను మీతో మాట్లాడుతూ ఉన్నాను, ఇక్కడైతే వ్లాగ్ కంటిన్యూ అయిపోతుంది కదండి. నేను పూజ చేసుకున్న తర్వాత ఒక రెండు కుడుములు అయితే తినేసానండి, ఆవకాయ పచ్చడి వేసుకుని. ఇంకా పిల్లల్ని చదివిస్తూ ఇక్కడ ఆఫ్టర్నూన్ లంచ్ అయితే ప్రిపేర్ చేస్తున్నాను. ఈరోజు ఆఫ్టర్నూన్ లంచ్లోకి guttivankaya masala curry ప్రిపేర్ చేస్తున్నానండి. ఈ కర్రీ కోసం ఫస్ట్ మనం మసాలా పేస్ట్ని ప్రిపేర్ చేసుకోవాలి. దానికోసం జీలకర్ర, నువ్వులు, పల్లీలు, జీడిపప్పు వేసి దోరగా వేయించి పక్కన పెట్టుకోవాలి. ఇప్పుడు ఒక మిక్సీ జార్ తీసుకుని అందులో మనం ఫ్రై చేసి పెట్టుకున్న అవన్నీ కూడా వేసుకుని అందులోనే ఒక ఆనియన్, ఉప్పు, కారం, పసుపు, కొత్తిమీర, కొంచెం చింతపండు, తగినంత వాటర్ కూడా వేసి మసాలా పేస్ట్ని రెడీ చేసుకుని ఈ విధంగా మనం వంకాయలు నీట్గా క్లీన్ చేసుకుని నాలుగు వైపులా కట్ చేసుకుని అందులో మసాలా పేస్ట్ని పెట్టుకుని మనం కర్రీ ప్రిపేర్ చేసుకోవాలి. ఉప్పు, కారం ఇవన్నీ కూడా మసాలా పేస్ట్లోనే మన కూరకు సరిపడా ఎంత పడుతుందో అంత వేసేసుకోవాలండి. మీరు కావాలంటే కారం స్కిప్ చేసి మసాలా ఫ్రై చేసుకుంటున్నప్పుడే అందులోనే ఎండుమిరపకాయలు కూడా వేసేసుకోవచ్చు. లేదంటే మసాలాలో మీరు సపరేట్గా కారం మిక్స్ చేసుకోవచ్చు.
ఇప్పుడు స్టవ్ పై ప్యాన్ పెట్టుకుని అందులో ఆయిల్ వేసి మనం మసాలా స్టఫ్ చేసి పెట్టుకున్న వంకాయలు కూడా ఈ విధంగా వేసి ఫ్రై చేసి ఒక్కసారి ఫ్రై చేసి మూత పెట్టుకోవాలి. కొంతమంది వంకాయలు ముందుగానే ఆయిల్లో బాగా మగ్గించేసి, అంటే కొంచెం ఫ్రై చేసేసి తర్వాత ఈ కర్రీ ప్రిపేర్ చేస్తారండి. అలా కూడా చేసుకోవచ్చు. అలా చేస్తే నాకు ఒక్కొక్కసారి ఏమవుతుందంటే వంకాయలు బాగా మెత్తగా అయిపోయి పేస్ట్ లాగా అయిపోతాయండి, బాగా కుక్ అయిపోతాయి అన్నమాట. సో అందుకని నేను ముందుగా వంకాయలు ఏమి మగ్గించను. మసాలా పెట్టిన తర్వాత ఈ విధంగా ఆయిల్లో వేసేసి ఒక్కసారి కలిపేసి మూత పెట్టి కొంచెం సేపు వంకాయలు మగ్గిన తర్వాత ఇందులో మనం ముందుగా ప్రిపేర్ చేసుకున్న మసాలా పేస్ట్ ఉంటుంది కదండి, మిగిలి ఉంటే కనుక ఆ పేస్ట్ అంతా కూడా ఈ విధంగా వేసేసి బాగా కలిపేసి తగినంత వాటర్ వేసుకోవాలి. ఈ స్టేజ్లో మీరు కావాలంటే ఉప్పు, కారం ఇటువంటివి ఏమైనా సరిపోకపోతే కనుక మిక్స్ చేసుకుని మూత పెట్టేసి కూర దగ్గర పడే వరకు ఉడికించుకుంటే సరిపోతుంది. ఈ గుత్తు వంకాయతో నేను మసాలా ఫ్రై కూడా ప్రిపేర్ చేస్తూ ఉంటానండి. ఆ రెసిపీ నేను టూ త్రీ వీడియోస్లో చూపించాను. నాకు గుత్తు వంకాయ మసాలా ఫ్రై అంటే చాలా ఇష్టం. మా పిల్లలకైతే ఈ విధంగా కర్రీ ప్రిపేర్ చేసిన, ఫ్రై ప్రిపేర్ చేసిన వంకాయ అంటే చాలా ఇష్టం అండి, చాలా ఇష్టంగా తింటారు. వంట స్టార్ట్ చేయడానికి ముందే వాషింగ్ మిషన్లో బట్టలన్నీ కూడా వేసేసుకుంటాను కదండి. ఇంకా నా వంట పని కంప్లీట్ అయ్యేసరికి వాషింగ్ కూడా కంప్లీట్ అయిపోతుంది. ఇక్కడ మా సాహితమ్మ వాషింగ్ మిషన్లో ఉన్న బట్టలన్నీ కూడా ఒక్కొక్కటి తీసిస్తూ ఉంది. నేను ఇక్కడ తీగల పైన వేస్తున్నాను. ఇక్కడ క్లైమేట్ అసలు ఎప్పుడు ఎలా ఉంటుందో అస్సలు తెలియట్లేదండి. నేను బట్టలు ఆరేస్తున్నప్పుడు కొంచెం ఎండగానే ఉంది. బట్టలన్నీ తీగలపైన ఆరేసేటప్పటికి వర్షం అయితే స్టార్ట్ అయింది. వర్షం పడుతున్నా సరే, ఎండగా ఉన్నా సరే ఉక్కపోత మాత్రం మామూలుగా లేదండి. అసలు ఎంత ఉక్కపోసేస్తుందో. ఇక్కడ వింటర్లో కొంచెం ఎండ వస్తే చాలు అని ఎండ రాగానే ఎండలోకి పరిగెట్టుకుంటూ వెళ్ళిపోతామండి. ఇప్పుడైతే ఈ ఎండను కానీ ఈ ఉక్కపోతను కానీ అస్సలు భరించలేకపోతున్నాము. ఇంక ఇక్కడ బట్టలన్నీ తీగల పైన వేసి వచ్చేటప్పటికి మన గుత్తి వంకాయ కూర కూడా రెడీ అయిపోయిందండి. ఈ విధంగా గ్రేవీ దగ్గర పడి ఆయిల్ పైకి తేలుతున్నప్పుడు మనం గ్యాస్ ఫ్లేమ్ ఆఫ్ చేసుకోవడమే. ఇంకా పైన కొత్తిమీర చల్లుకుంటే కూర రెడీ అయిపోతుందండి. మనం వేసుకున్న మసాలా పేస్టే ఈ కర్రీకి మంచి టేస్ట్ తీసుకొస్తుంది అనమాట. ఇది వేడి వేడి అన్నంలోకి మాత్రమే కాకుండా చపాతీల్లోకి కూడా చాలా బాగుంటుంది. మా పిల్లలకి గుత్తి వంకాయ ఫ్రై అన్నా లేదంటే ఈ విధంగా కర్రీ అన్నా చాలా ఇష్టం. ఫస్ట్ వాళ్ళైతే భోజనాలు చేసేసారు, ఇంక నేను కూడా భోజనం చేసేసాను. చూసారు కదండి, నేను బట్టలు ఆరేస్తున్నప్పుడు ఎండగానే ఉంది. బట్టలు ఆరేసిన తర్వాత ఇంకా వర్షం అయితే స్టార్ట్ అయిపోయింది. ఇంకా పిల్లల యూనిఫామ్ అవన్నీ ఉన్నాయి, వర్షంలో తడిసిపోతున్నాయని ఇంకా ఈ బాల్కనీలోకి తీసుకొచ్చి వేశాను. మళ్ళీ రేపు పొద్దుట స్కూల్ ఉంది కదండి, యూనిఫామ్లో ఆరకపోతే ప్రాబ్లం కదా, సో అందుకని ఇంకా ఇక్కడ తీగల పైన అయితే వేసేసాను. ఇక్కడ వర్షం పడుతుంది కానీ వర్షం పడిన గంటకి రెండు గంటలకి మళ్ళీ ఈ విధంగా ఎండ వచ్చేస్తుందండి. ఇక్కడ క్లైమేట్ అయితే ప్రస్తుతానికి ఇలా ఉంది. ఇంకా త్రీ థర్టీ అవుతుందండి. పిల్లలిద్దరిని నేను ఇక్కడ ట్యూషన్కి తీసుకువెళ్తున్నాను. చాలా ఎండగా ఉందన్నమాట, చాలా ఉక్కపోతగా ఉంది. వీళ్ళిద్దరిని ట్యూషన్లో దింపి ఇంటికి వచ్చేసరికి నాకైతే ఫుల్ హెడేక్ స్టార్ట్ అయిపోయింది. ఇంకా ఇంటికి వచ్చిన తర్వాత కొంతసేపు పడుకున్నానండి. మధ్యాహ్నం టైంలో పడుకునే అలవాటు లేదు, కానీ తలనొప్పిగా ఉంది కదా, ఇంకా కొంతసేపు పడుకుంటే తలనొప్పి తగ్గుతుంది అని కొంతసేపు అయితే నిద్రపోయి లేచానండి. నాకు ట్యాబ్లెట్స్ వేసుకోవడం అంటే చాలా భయం. ముఖ్యంగా పెయిన్ కిల్లర్స్ వేసుకోవాలంటే చాలా భయపడతాను. హెడేక్ వచ్చినా ఏమొచ్చినా సరే న్యాచురల్గా తగ్గించుకోవడానికి అయితే ట్రై చేస్తానండి. తలనొప్పిగా ఉంటే ఒక మంచి అల్లం టీ పెట్టుకుని తాగడమో, లేదంటే కొంతసేపు పడుకుని లేవటమో, లేదంటే ఒక ఏదైనా పని నాన్ స్టాప్గా చేసేస్తూ ఉంటానన్నమాట. ఏదైనా ఒక పనిలో మనం నిమగ్నమైనా సరే తలనొప్పి అనేది తగ్గుతుందండి. ఇంకెక్కడ నేను నిద్ర లేచి ఫ్రెష్ అయిపోయి గదులన్నీ కూడా నీట్గా తుడుచుకొచ్చేస్తున్నాను. సో గదులన్నీ తుడిచేసిన తర్వాత ఒక మంచి కాఫీ పెట్టుకుని తాగానండి. చాలా రిలీఫ్ అనిపించింది. ఇంకా కాఫీ తాగేసి పిల్లల్ని తీసుకురావడానికి వెళ్ళాలి. ఈ వ్లాగ్ అయితే ఇంతటితో ఎండ్ చేసేస్తున్నాను ఫ్రెండ్స్. వీడియో నచ్చితే తప్పకుండా ఒక లైక్ ఇచ్చి వెళ్ళడం అస్సలు మర్చిపోవద్దండి. అలాగే మీలో ఎవరైనా ఇంకా సబ్స్క్రైబ్ చేసుకోకుండా నా ఛానల్ చూస్తున్నట్లయితే ఇటువంటి మరిన్ని వీడియోస్ కోసం ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. మరొక మంచి వీడియోతో మళ్ళీ మీ ముందుకు వస్తాను. Thanks for watching. Bye.